ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించేయడమే లక్ష్యంగా పెట్టుకున్నారు షర్మిల. ఆల్రెడీ మొన్న నగరి కాన్స్టిట్యున్సీలో చేసిన వ్యాఖ్యలు ఇప్పటికీ వైరల్ అవుతున్నాయి. తెలంగాణలో ఒక నియంత్రణ దించేశాను, ఇప్పుడు ఇంకొక నియంత్రణ దించడానికే నేను ఇక్కడికి వచ్చాను అని చెప్పడం ఒక రకంగా షర్మిల గారి రాక. ఎందుకంటే ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీలో ఒక రకంగా చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు. వాళ్ళందరికీ రాని ఐడియాలు, వాళ్ళందరికీ రాని ఆలోచనలు ఇప్పుడు షర్మిల గారికి రావడం, ఇది కాంగ్రెస్కి వరమా లేదంటే ఇప్పటికే అది అధపాతాళానికి వెళ్ళిపోయింది అంటూ ఉంటారు. ఇంకా కిందకు తొక్కేస్తారా ఈ వ్యాఖ్యలతో కాంగ్రెస్ పార్టీని పూర్తిగా? అంటే ఎక్కడికక్కడ వ్యతిరేకతలు కూడా వినిపిస్తున్నాయి. రాజశేఖర రెడ్డి పేరు చెప్పుకుని మీరు ఎందుకు మళ్ళీ మమ్మల్ని కాంగ్రెస్కి ఓటేయమంటున్నారంటూ ముఖం మీద నిలదీస్తున్న పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. షర్మిల రావడం అనేది వైస్ కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడం అనేది ఎంతవరకు ఆ పార్టీకి కలిసి వస్తుంది? అందులో ఉన్న సీనియర్ నాయకులు కూడా చాలా మౌనం ప్రదర్శిస్తున్నారు ఆమె మాట్లాడుతుంటే, ఏమనాలో తెలియక. అసలు ఏం జరగబోతోంది? అది జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా అంత థ్రెట్ తీసుకొస్తుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. ఒక నియంత్రణ అక్కడ దించేసాం, ఇంకో నియంత్రణ దించడానికి ఇక్కడికి వచ్చాను అంటే ఆమె డైరెక్ట్గా ఇంతకుముందులాగా ఏమి ఎక్కడ దాపరికం లేదు, jagan అన్న అని చెప్పేది, కాకపోతే ఆ jagan రెడ్డి అనే పదం ఒకటే వదిలేశారనమాట. ఇది అంటే వెనకాల చూస్తే జేడీ శీలం గారు కానీ, లేదంటే ఒక పల్లంరాజు గారు కానీ, రఘువీరారెడ్డి గారు కానీ, ఒకప్పుడు వీళ్ళందరూ మంత్రులుగా చేసిన వాళ్ళు బాగా సీనియర్లు. అంటే షర్మిల గారితో పోలిస్తే రాజకీయంగా సీనియర్లే. వాళ్ళే చేతులు కట్టుకొని తల దించుకుని ఇలా నిలబడుతున్నారు వెనకాల మాట్లాడుతూ ఉంటే. ఏం జరగబోతే వాళ్ళు ఎవరు మాట్లాడిన మాటలు జగన్ని టార్గెట్ చేస్తూ ఈ మాట్లాడడం కాంగ్రెస్ కలిసి వస్తుందా లేదంటే ఇంకా దాన్ని పాతాళాన్ని తొక్కేస్తుందా?
కాంగ్రెస్కి పోయేదేముంది, ఆల్రెడీ అధపాతాళంకి వెళ్ళింది కాబట్టి షర్మిల వాళ్ళు వస్తే ఓ రూపాయి వస్తుంది, పోయేదేం లేదు కదా, ఇంతకు మించి పోయేదేముంటుంది కాబట్టి సైలెంటు. ఇంకోటి ఏంటంటే వాళ్ళకి ఎవరికి మీడియా ప్రయారిటీ ఇవ్వట్లేదు
అవును, వాళ్ళు ఏం మాట్లాడినా ఎవరో రాయరు, చూపించరు.
కాబట్టి షర్మిలకే ప్రయారిటీ ఇస్తారు కాబట్టి షర్మిలే మాట్లాడుతుంది. రెండోది ఏంటంటే మొదటి నుంచి చెప్పుకున్నాడు అపరిపక్వ నాయకురాలు అన్నటువంటిది. ఆ ఉపన్యాసంలో మంచి వార్డింగ్ ఉంది, కాకపోతే సమస్య ఏంటంటే సబ్జెక్టుతో మాట్లాడడం కంటే కూడా స్క్రిప్టింగ్తో మాట్లాడుతున్నది.
అవును.
అంటే ఎవరో ఇచ్చిన ఫీడ్బ్యాక్. ఇప్పుడు ఆవిడ చాలా రోజుల నుంచి తెలంగాణలో ఉంది, ఇక్కడ ఇష్యూస్ ఎవరు చెప్పారు ఆమెకి? ఏ ఎవరో ఫీడ్బ్యాక్ ఇస్తేనే కదా నడిచేది. అంటే సంథింగ్ ఒక ప్లాన్డ్గా నడుస్తుంది. సరే, అది కార్పొరేట్ కంపెనీను నడుపుతుంది అనుకున్నాం, అంటే అప్పుడు డబ్బులు బాగా ఉన్నట్టు కదా, డబ్బులు లేదని ఎట్ట చెప్తుంది? Number one. రెండవది అన్నిటికంటే ముఖ్యమైనటువంటిది ఏంటంటే ఆవిడ చెప్పేదానికి వాస్తవానికి అసలు పొంతన లేకపోవడం.
అది
ఇప్పుడు ఆవిడికే అతిపెద్ద షాకు తెలంగాణ అసెంబ్లీలో జరిగినటువంటి అతిపెద్ద సమావేశం.
గత ఆవిడ బిగిన్ అయ్యి ఓ నెల రోజుల నుంచి అనుకుంటా కదా, రోజు పుంకాను పుంకాల ఉపన్యాసాల్లో మా నాన్న ఉంటేనే సాగునీటి వచ్చేది, మా నాన్న జలయజ్ఞం వలన, మా నాన్న వలన ఆ రాజన్న బిడ్డని ఆ రాజన్న బిడ్డని ఈయనేం చేయట్లేదు ఈయనేం చేయట్లేదు అని చెప్పుకొచ్చింది.
అవును.
ప్రతి చోట వందకి డెబ్బై శాతం ఏం చేయలేదు, నీళ్ళకి సంబంధించి అక్కడ అన్యాయం చేశాడు ఇక్కడ అన్యాయం చేశాడు అన్నటువంటి. కానీ అక్కడ ఏం చెప్పింది తెలంగాణ అసెంబ్లీ, ఈవిడ ఏపీసీసీ చీఫ్, అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి తెలంగాణ అసెంబ్లీలో నుంచి రేవంత్ రెడ్డి దగ్గర నుంచి, ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గర నుంచి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి దగ్గర నుంచి భట్టి విక్రమార్క దాకా ఏమని చెప్పారు? మో అసలు చంద్రబాబు అన్న ప్రస్తావనే రాల. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఐదేళ్ళు ఉన్నాడు, కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఐదేళ్ళు ఉన్నాడు. కానీ చంద్రబాబు టైంలో నీళ్లు మనం ఏం పట్టురాలా వాళ్ళ దగ్గర నుంచి, జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పటి నుంచి లాక్కొస్తున్నాం నీళ్లు. ఈ విషయాన్ని ఎవరు చెప్తున్నారు? వాళ్ళ అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ చెప్పింది.
అవును.
ఇందులో రెండు కోణాలు ఉంటుంది. చంద్రబాబు మీద ఈగ వాలనీయకుండా కావాలని చెప్పిన రేవంత్ రెడ్డి కాపాడు ఉండొచ్చు, రెండవది చంద్రబాబు టైంలో తీసుకొచ్చుకుని ఉండకపోవచ్చు.
అది
మనం నిజంగానే చంద్రబాబు టైంలో ఏం తీసుకురాలి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు టైంలో రా మనం ఎక్కడ పోరాడి సాధించి తెచ్చాం నీళ్లు.
అవును.
వాస్తవంగా పులిచింతల నాకు బాగా గుర్తు, పులిచింతల పోరాటానికి సంబంధించి వీళ్ళందరూ రోడ్లెక్కి పోరాడారు, ఉద్యమాలు చేశారు, ఇవన్నీ నాకు తెలియదు. కానీ ఆ పులిచింతల నిర్మాణంలో నా పాత్ర చాలా కీలకమైనటువంటిది. ఎందుకు అంటే పులిచింతలకు సంబంధించి రెండు దఫాలు, రెండేంటి మూడు దఫాలు నక్సలైట్లు శిలాఫలకాలతో సహా పేల్చేశారు, నిర్మాణాలను తగలబెట్టేశారు, మధ్యలో వెహికల్స్ ఇవన్నీ ఇవన్నీ నిర్మాణ సామాగ్రి ఉంటాయి కదా అవన్నీ తగలబెట్టేశారు.
ఓకే. అవును.
అట్లా మూడు సార్లు ఆపేశారు గతంలో. ఆపితే నేను టీవీ నైన్లో ఉన్నటువంటి సందర్భంలో నక్సల్స్ నాయకుడు సురేష్ అని నల్లమల్ల ప్లటూన్ కమాండర్ ఉండేవాడు, అతనితో ఇంటర్వ్యూ చేశాను నేను.
ఓకే.
ఇంటర్వ్యూ చేసినప్పుడు నేను అడిగా, నువ్వు ఉంటుంది నల్లమల్లో, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి తిండి తింటున్నారు మీరు, ఇక్కడ ప్రజలకి ఎట్లా అన్యాయం చేస్తారు మీరు?
అవును.
పులిచింతల అనేటువంటి స్థిరీకరణ ప్రాజెక్ట్ ద్వారా ఇక్కడ కృష్ణా గో డెల్టా ప్రాంతానికి నీళ్ళు వస్తాయి, నాలుగు ముద్దలు తినడానికి అవకాశం ఉంటే దాన్ని ఎట్లా చేస్తున్నారని అడిగితే ఏది పది లక్షల మంది నాశనం అయిపోతారన్నాడు. చెప్పిన చదువు చదవని అర్థం ఎవడని అడిగాను నేను. అదేంటి అట్లా మాట్లాడతారేంటి అన్నారు. నేను డైరెక్ట్గా ఇదే ముక్క అడిగా, అట్లా చెప్పిన చదువురాని అర్థం ఎవడు అంటే మా వాళ్ళు ఎక్స్పర్ట్లు అంటే ఎవరు సగం డిగ్రీ మానేసి వచ్చిన వాళ్ళే కదా మీ దగ్గరకు వచ్చి చేరేది. ఎవడన్నా బుద్ధి బుర్రా ఉన్న ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా ఒక డిపిఆర్ ఇస్తారు, డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది.
Project report.
డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఎన్ని ఎకరాలు మునుగుతుంది, ఎంత మునుగుతుంది అనేది క్లియర్గా ఉంటుంది.
ఎంత నష్టం.
అంతకు మించి ఒక్క ఎకరం మునగడానికి చేసినా కూడా వాడు జై జైలు శిక్ష అనుభవిస్తాడు.
ఆ రిపోర్ట్ ఇచ్చినోడే.
ప్లస్ అది చిన్నపిల్లల ఆట కాదు, ఒక ప్రభుత్వపు రాజ్యాంగపరమైనటువంటి వ్యవస్థ అది.
అవును.
మీ వాళ్ళకి మళ్ళీ సగం చదువులు మానేసేసి వచ్చేసేసి నక్సలైట్లు మేము దేశాన్ని లోకాన్ని మారుస్తామని చెప్పేటటువంటి వ్యవస్థ కాదు కదా. అంటే అప్పుడు కాసేపు మైక్ ఆపిచ్చి వివరంగా మాట్లాడితే నేను అప్పుడు వాళ్ళలో మీరు ఏ ఏ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు నీ ప్లాటూన్లో చెప్పని అడిగాను. చెప్పాడు. అందులో ముంపు గ్రామాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు అతని నక్సలైట్లలో, వాళ్ళ టీంలో.
వాళ్ళ టీంలో.
వాళ్ళు చెప్తున్నారనమాట అతనికి, అంటే వాళ్ళ ఊరు మునుగుతుంది, అందులో ఐదు ఊళ్ళు పూర్తిగా, ఆరు ఊళ్ళు పాక్షికంగా మునుగుతాయి.
ఓకే.
ఆ పూర్తిగా మునిగే ఊళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా నక్సలైట్ గ్రూపులో ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఇతన్ని ప్రొవోక్ చేస్తున్నారు, వీళ్ళు వెళ్ళి పగలగొట్టి వస్తున్నారు అనమాట.
అది
నేను ఆ మాట చెప్పి, ఇది ఎవడైనా సరే ఇప్పుడు ఖచ్చితంగా నష్టం, ఎవడన్నా ప్రాజెక్ట్ అనేటువంటిది ఎవడైనా నీళ్లు నింపకుండా ఒక ఊరు మునక్కుండా ప్రాజెక్ట్ ఎవడన్నా కడతాడు, పోనీ మీ నక్సలైట్ల చరిత్రలో ఏదైనా కొత్త ఇంజనీరింగ్ ప్లాన్ ఉంటే చెప్పండి, అది గవర్నమెంట్తో నేనే మాట్లాడతానని చెప్పాను.
ములుగుతాయనే కదా వాళ్ళు కాంపెన్సేషన్ ఇచ్చేది, పరిహారం
ఇస్తారు వాళ్ళకి పరిహారం అదంతా ఇవ్వకపోతే తప్పు పడదాము, ఇది ఎక్కడదన్న తర్వాత అప్పుడు అతను మైక్ మాట్లాడుకోమని తీసుకోమని చెప్పేసి, నాకు ఇప్పటిదాకా ఉన్న అపోహ తొలగిపోయింది, నేను ఇక పైన పులిచింతలకు మేము అడ్డుపడం అని చెప్పి హామీ ఇచ్చాడు అతను.
అవును. ఓకే.
ఇది ఆ పులిచింతల చరిత్రలోనే అతిపెద్ద రికార్డు. ఎందుకంటే నాకు గర్వం అది, నేను స్వయంగా నక్సలైట్ నాయకుడితో ఈ మాట నాకు అంతకుముందు సిఆర్పిఎఫ్ని పెట్టి పనులు చేయించేవాళ్ళు. సిఆర్పిఎఫ్కి సంబంధించిన రెండు బెటాలియన్లు పనిచేసి అటు నల్గొండ జిల్లా వైపు, అటు పక్కనేమో గుంటూరు జిల్లా వైపు. రాజశేఖర రెడ్డి పక్కన అటువైపు ఇనాగరేషన్ చేస్తుంటే గుంటూరు వైపు ఇటు తగలబెట్టారు.
ఓకే.
అలాంటి తర్వాత నేను వెళ్ళి చేసి వచ్చింది, మొండిగా వెళ్ళి మాట్లాడి చేసినటువంటి ఇంటర్వ్యూ. అప్పుడు సురేష్ ఓకే అన్న తర్వాత నుంచి కొన్ని రోజులకి వీళ్ళు తీసేసి చూశారు, చక్కగా పని నడిచింది. ఆ రోజున పని పూర్తయింది ఆ విధంగా. అంత చక్కటి పులిచింతల ప్రాజెక్టుకి మూడు వందల కోట్ల రూపాయలు కాంపెన్సేషన్ కోసం ఇవ్వమని, అంటే వాస్తవంగా ముందే ఇచ్చేసాడు రాజశేఖర రెడ్డి అంతా. కేవలం ముప్పై ఐదు కోట్ల రూపాయల పరిహారం మాత్రమే చివరిలో ఆయన చనిపోవడం తర్వాత ఆగిపోయింది. దాన్ని పులిచింతల ప్రాజెక్టు ఇనాగరేషన్ చేస్తే రాజశేఖర రెడ్డికి పేరు వస్తుంది, రోశయ్య గాని కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో కాంగ్రెస్ అధిష్టానం చేయనీల, కానీ పూర్తయిపోయింది ప్రాజెక్టు. కేవలం ముప్పై ఐదు కోట్లు నిర్వాసితులకు పరిహారం చెల్లించాలి. ఆ ముప్పై ఐదు కోట్లు ఇవ్వకుండా ఐదేళ్ల పాటు చంద్రబాబు నాయుడు ఆపేశాడు. ఎంత దుర్మార్గం అంటే, పట్టిసీమ ఎందుకు కట్టారు? కృష్ణా డెల్టాకి స్థిరీకరణ. అంటే కృష్ణా డెల్టాలో ఏడాదికి ఇదివరకు రెండు పంటలు పండేది, ఒక పంటకి నీళ్ళు, అది కూడా ఇన్ టైంలో రావట్లేదు కాబట్టి దాని స్థిరీకరణ. అసలు పులిచింతలు కట్టించింది స్థిరీకరణ కోసం. ఇందులో గోదావరి నీళ్లు ఇందులో పోసి అదే కృష్ణా డెల్టాని స్థిరీకరిస్తా ఉన్నారు. ఎంత పోసారు దానికి? ఏడెనిమిది వందల కోట్ల రూపాయలు. ముప్పై కోట్లు ఇస్తే అయిపోయేదానికి ఏడెనిమిది వందల కోట్లు పెట్టి వీళ్ళు పట్టిసీమ కట్టారు. అంటే వీళ్ళ రాజకీయాల కోసం జనాలు ఎట్లా దోచుకు తింటారు అనడానికి సజీవ సాక్ష్యం. పట్టిసీమ కట్టడాన్ని నేను తప్పు పట్టను, కానీ సమస్య ఏంటి అసలు? పులిచింతలు ఉండగా పట్టిసీమ కట్టారు. పులిచింతలు పెట్టిందే స్థిరీకరణ ప్రాజెక్ట్. ఎందుకు అంటే మనకి రాయలసీమలో పోతిరెడ్డిపాడు దగ్గర ఎత్తు అవన్నీ అవతలకి పోసేసుకుంటారు కదా నీళ్లు, కృష్ణా డెల్టా హక్కును అవతలకి తీసేసుకుంటారు కాబట్టి దానికోసం. అయితే పట్టిసీమ ఒకందుకు మంచిది ఏంటంటే రేపొద్దున ఇక పర్మనెంట్గా కృష్ణా డెల్టాకు వచ్చే నీళ్ళని అటు తీసేసుకోవచ్చు.
ఆ విధంగా ఉపయోగపడుతుంది. ఇటు నుంచి గోదావరి నీళ్లు వాడుకుంటే కనుక.
అవును.
పట్టిసీమ ఏంటి అంటే పైన వరదలు వచ్చినప్పుడు నీళ్లు స్థిరీకరణతో పాటుగా మధ్యలో బుడమేరు, రామిలేరు, తమ్మిలేరు ఇట్లాంటి వాగుల నుంచి వచ్చే నీళ్లను కూడా స్థిరీకరిస్తుంది. నలభై ఐదు టీఎంసీల నీళ్ళు అక్కడ స్టోర్ ఉంటుంది అన్నమాట. ఇట్లాంటి సిస్టమ్స్ అన్నది ఆనాడు ఉన్నాయి. అట్లాంటి దాని గురించి మీకు ఏమి సబ్జెక్ట్లే, ఏ నాలెడ్జీ లేదు.
అదే అవును. అసలు ఈ జల జలవాటాల గురించి, జల వివాదాల గురించి అవగా
స్థిరీకరణ అసలు కృష్ణ ఏదో ఒకటి గుడ్డేది చేలో పడ్డట్టు మాట్లాడేస్తుంది. సాగునీటి ప్రాజెక్టులు ఏం అవ్వలేదు ఏం అవ్వలేదు. అక్కడే వెలుగువాడు ప్రాజెక్టు మొన్ననే టన్నెల్స్ కూడా పూర్తయినాయి. ఇప్పటికి మూడు ప్రాజెక్టులకు సంబంధించిన ఇనాగ్రేషన్ చేశారు.
అంటే ఇప్పుడు ఈమెకు తెలియదు, నా పాయింట్ అదే నేను అడగాలనుకుంటున్నాను. ఈమెకు తెలియదు. ఇప్పుడు చుట్టుపక్కల ఉన్న సీనియర్లు, ఆమె చుట్టూ ఈమె కన్నా సీనియర్లు రాజశేఖర రెడ్డి హయాంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళే వాళ్ళందరూ. వాళ్ళు కూడా ఎందుకు మాట్లాడట్లేదు? కనీసం వాళ్ళైనా ఈమెకు చెప్పట్లేదా? నేను అడిగేది అదే.
ఎందుకు చెప్తారు వాళ్ళు? అపోజిషన్లో కదా ఉంది వాళ్ళు. jagan బాగా మంచి చేశాడని ఎట్ట చెప్తారు వాళ్ళు? చెప్పకూడదని కదా వాళ్ళకు ఉండేటువంటి ఫీలింగు. ఇంకోటి వాళ్ళకంటే కూడా ఈవిడ మాట్లాడుతుంటే jagan కాస్త తొందరగా నాశనం అవుతాడు కదా అనేటువంటి ఫీలింగ్లో ఉంటారు కదా బేసిక్గా. వాళ్ళు ఎందుకు చెప్తారు? ఎవడైనా పని చేశాడని చెప్తారా?
కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుందా jagan ఒక నియంతనో, jagan గద్దె దించాలనో? ఓన్లీ షర్మిల కోరుకుంటున్నారా?
షర్మిల కోరుకుంటోంది. ఇప్పుడు బేసిక్గా చంద్రబాబు నాయుడు కనుక మోడీని నేను గద్దె దించుతానన్నట్టు, లేకపోతే కనుక నియంత్రణలు మేము మార్చేసాం అని చెప్పినటువంటి తరహాలో ఇప్పుడు సేమ్ చంద్రబాబుకి షర్మిలకి ఏం తేడా లేదు.
అవును.
వార్డింగ్లో అహంకారపూరిత స్వరం, అబద్ధాలకు సంబంధించినటువంటి వల్లె వేయటం, అబద్ధాలనే పదే పదే ఒక అబద్ధాన్ని నిజమని నమ్మిస్తారు వీళ్ళిద్దరూ కూడా. ఇప్పుడు నేను చాలా రోజులు మనం చెప్పుకుంటుంటే వెంటనే జగన్మోహన్ రెడ్డి సూట్ కేసు అని వాగే కోతలు కూసేటువంటి వాళ్ళు ఉన్నారు.
అవును.
కానీ ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీ వేదికగా కాంగ్రెస్ ఎందుకు చెప్పింది?
అవును.
మనం ఎప్పటి నుంచి చెప్తున్నాం, సాగునీటి ప్రాజెక్టులో పెద్ద గేమ్ ఆడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. అటు వాస్తవంగా జగన్ని వాడుకుందామని కేసీఆర్ ప్రయత్నిస్తే కేసీఆర్ని వాడుకోవడం ఏం చేశాడు jagan కూల్గా. పోతిరెడ్డిపాడు పక్క నలభై ఐదు వేల క్యూసెక్కులకు సంబంధించి చంద్ర రాజశేఖర రెడ్డి టైంలో చేస్తే ఇతను తొంభై ఆరు వేల క్యూసెక్. నేను అసెంబ్లీ వేదిక చెప్పాడు కదా, అది రాయలసీమ ఎత్తిపోతల పథకం అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి వచ్చాక స్టార్ట్ చేయించింది. చంద్రబాబు నాయుడు ఆ మధ్యన గొడవ జరిగింది ఏంటి అక్కడ పుంగనూరు దగ్గర సాగునీటి ప్రాజెక్టులు కృష్ణ నీళ్లు అటుకి పుంగనూరు వైపు షిఫ్ట్ చేసేస్తున్నాడు కొత్త ప్రాజెక్టులు. దాన్ని ఎవరు ఆపిచ్చారు?
ఓకే.
చంద్రబాబు ఆపిచ్చాడు. ఎన్జీటీలో కేసేది, ఎన్జీటీలో ఉన్నా సరే వీళ్ళు పనిచేస్తున్నారని రాధాకృష్ణను రామోజీరావు రోజు అడ్డకోలు కారుకూతలు రాస్తున్నారు. ఎన్జీటీ అంటే వాళ్ళ అబ్బ సొత్తా. ఇక్కడ పర్యావరణం పేరుతో ప్రాజెక్టులను ఆపేసుకుంటే కనుక అడుక్కు తినాల, అడుక్కు తినేలా చెయ్యాలన్న ఈ దరిద్రం ఇక్కడ.
అదే కదా, అదే కదా.
అంటే ఇక్కడ ఎవరి పక్షాన ఉంటుంది ఈ అమ్మాయి షర్మిల?
అదే కదా.
ప్రాజెక్టులు ఆపాలనుకునే వాళ్ళ పక్షాన మాట్లాడుతుంది, అవ్వలేదని చెప్తుంది అవిన వాటికి సంబంధించి. ఇప్పుడు శ్రీశై ఇంకొకటి ఏమంటది ఈవిడ, కాంగ్రెస్ వస్తే చేస్తుంది. కాంగ్రెస్ వస్తే చేయకపోబట్టినే కదా రాజశేఖర రెడ్డి చేయాల్సి వచ్చింది.
అవును.
జలయజ్ఞం ఎవరి ప్రాజెక్టు? రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ తరపునే చేశాడు. కానీ అంతకుముందు కాంగ్రెస్ చేయలేదే, మరి అదే తర్వాత వచ్చిన కాంగ్రెస్ చేయలేదే. ఇప్పుడు ఇప్పుడు మధ్యలో వచ్చినటువంటి కేసీఆర్ వాడుకున్నాడే దాన్ని, ఎందుకని చేయలేకపోయారు సుదీర్ఘకాలం పాటు?
అవును. అవును. అవును.
ఇంకోటి విభజన హామీలు. విభజన హామీలు ఎవడు రాశాడు హామీలు? కాంగ్రెస్ పార్టీ. హామీ ఏంటి? చెప్పు కొట్టక హక్కు ఇవ్వాల్సింది పోయి హామీ ఇచ్చేదేంది?
అవును.
హామీ అంటే ఏంటి? ఇవాళ నేను చేయను, రేపు వస్తే చేస్తాను, దాన్ని హామీ అంటారు.
మాట ఇవ్వడం అంతే.
హామీ ఇవ్వడం ఏంటి అసలు? నువ్వు పది సంవత్సరాలకు ముందు రాష్ట్రం విభజిస్తానని చెప్పినోడివి, ఓ రాజధాని ఇవ్వలేదు, ఒక రాజధానికి డబ్బులు ఇవ్వలేదు. అసలు రాజధానికి డబ్బులు చట్టంలో లేదు,
అదే. అవును.
రాజధానికి డబ్బులు చట్టంలో రాయలా. ఇదిగో ఆంధ్రప్రదేశ్లో రాజధాని ఏర్పడాలా, యాభై వేల కోట్ల రూపాయలు కేంద్రం నుంచి ఇవ్వాలా, చట్టం ఏడన్నా ఉందాడా? రాజధాని ఏర్పాటు చేసుకోవాలి ఆంధ్రాకి, దానికి కావాల్సినటువంటి వనరులు సమకూర్చాలి.
అవును.
ఎంతలోనేముంటుంది అప్పుడు?
అవును.
అప్పుడు ఏం లెక్కేస్తారు? ఇప్పుడే ఇప్పుడు సింపుల్ ఎగ్జాంపుల్, ఢిల్లీలో ఉన్నటువంటి పార్లమెంట్ భవనానికి అంతటికి కలిపేస్తే ఎంత పడింది? ఎనిమిది వందల కోట్లు పడింది.
అవును.
ఆ రేంజ్లోనే అంటారు. ఆ లెక్కను చూస్తారు, మూడు వేల కోట్లు ఇచ్చేసింది కేంద్రం, మూడున్నర వేల కోట్లు, ఇంకా అయిపోయింది.
అవును.
అదే కాకుండా యాభై వేల కోట్లు ఇవ్వాలని చెప్పాలి కదా పో పోలవరానికి. ఆ రోజునున్న బడ్జెట్ నీకు తెలుసు కదా, ఈ మొత్తం డబ్బులు మేము ఇవ్వాలి అని అనుకున్నదా?
అవును.
అనలేదు.
అవును.
కేంద్ర ప్రాజెక్టు కింద చేపడతాం, ఎంత బడ్జెట్తో సహా చెప్పాలి కదా. బడ్జెట్ చెప్పకపోవడం వల్ల ఏమైంది? బడ్జెట్ పెరిగినప్పుడల్లా తతంగం అవుతుంది అక్కడ.
ఈ ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా అవసరం ఉంది అని ఆమె భావిస్తున్నారా? ఎందుకంటే ఆమె అన్న మాట, మెట్టింటికి కష్టం వచ్చింది కాబట్టి అక్కడికి వెళ్ళాను, నియంత్రణ దించేశాను, ఇప్పుడు నా పుట్టింటికి కష్టం వచ్చింది, హోదా చాలా అవసరం, జగనన్న గారు మీరు ఎందుకు తేలేదు, మేము తెస్తాం మేము ఇస్తామంటే ఏంటి దాని అర్థం?
ఇది ఎట్లాగూ జనం పట్టించుకోవట్లేదు ప్రస్తుతం, అర్థం కాని సబ్జెక్ట్ కాబట్టి దాని గురించి ఎంత మాట్లాడినా పర్లేదు.
అంతే.
హోదా అన్నది ప్రజలకి ఏమర్థమైంది? దొంగ మాటలే అర్థమైనాయి. వీళ్ళందరూ చెప్పిన దొంగ మాటలే అర్థమైంది. హోదా అంటే ఏదో కోట్ల కోట్ల డబ్బులు వచ్చేసి పడిపోతాయి, ఏదో అందరూ వచ్చేసేసి ఇండస్ట్రీస్ పెడతారు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను కదా, హోదా అనేటువంటి దానికి సంబంధించింది పచ్చి అబద్ధాలతో చల్సాన్ లాంటి వాళ్ళు ఆడే నాటకంతో అదే నాటకాన్ని వీళ్ళు కొనసాగిస్తారు.
పెట్టేస్తారు, పన్నులు ఉండవు, వంద శాతం ఫ్రీ. అదేలేండి.
వాళ్ళు సగం నాలెడ్జ్తో పావు నాలెడ్జ్తో వాళ్ళు మాట్లాడతారు, దాన్నే బేస్ చేసేసుకుని వీళ్ళు చెప్తూ ఉంటుంటారు అంతే. అంత మించేది
అంటే కాంగ్రెస్ పార్టీ కమిట్ అవుతుందనా ఈవిడ చెప్తుంది, హోదా ఇస్తాం మేము వస్తే.
ఫస్ట్ నుంచి అదే ఉంది కదా. కాంగ్రెస్ పార్టీ మేము వస్తే ఇస్తాం, మేము వస్తే ఇస్తాం ఉండదు, అది ఇచ్చేది లేదు చచ్చేది లేదు.
కానీ అప్పుడు మరి
హోదా అన్నటువంటి సబ్జెక్ట్ని జనం నిజంగా సీరియస్గా తీసుకుంటే కనుక ఎవరికి ఇవ్వాలి? అప్పుడు నిజంగా కాంగ్రెస్కి వేయాలి కదా, వేస్తారని చూద్దాం రేపైనా. వేయకపోతే ఇప్పుడు క్రిందటిసారి హోదా హోదా అని చించుకున్నటువంటి చంద్రబాబు నాయుడు ఇంటికి పోయాడు.
పదేళ్ళు పదేళ్ళు అయిపోతుంది, ఇంకా జనం హోదా అనేవి దాని మీదే ఉన్నారా, పట్టించుకుంటారా?
ఉంటుంది టాపిక్ గుర్తుంటుంది, టాపిక్ పదం గుర్తుంటుంటుంది. అది ఏంటంటే ఒక రకంగా తెలంగాణ గాయం లాంటి అరవైల్లో మర్చిపోయారు అనుకున్నటువంటి గాయాన్ని అట్లాగే రగిలించి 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 ముప్పై నలభై ఏళ్ల తర్వాత చేయలే.
అట్లాగంటే బ్రిటిష్ వాడికి ఒక రాచపుణ్ణి సృష్టించడం ఇష్టం
అంటే ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ఆ మాట మాట్లాడి మీ నేను వస్తే హోదా సాధిస్తానని చెప్పి వచ్చారు, అధికారంలోకి వచ్చారు కాబట్టి షర్మిల గారు ఆ గాయాన్ని గుర్తు చేస్తున్నారా జనాలకి?
అంతే, ఇక అందులో ఏం లేదు.
అన్న చేయలేకపోయాడు, jagan మంచోడు కాదు, దుర్మార్గుడు.
నేను వస్తే చేస్తానని చెప్తుంది అంతే. కాంగ్రెస్ పార్టీ హామీ అంటది. ఆ కాంగ్రెస్ పార్టీని హోదా అన్నటువంటిది ఇవ్వలేదన్న సంగతి మర్చిపోతుంది అంతే.
ఉద్యోగాల విషయంలో డిఎస్సి గురించి కూడా, అది మెగా డిఎస్సి అంటే ఆరు వేల ఒక వంద పోస్ట్ కాబట్టి అది దగా డిఎస్సి అంటే ఆ ఉద్యోగులు లేదంటే టీచర్ల విషయంలో అవకాశం ప్రతిపక్షానికి లేదంటే షర్మిలకు ఎవరికైనా అందరూ అడుగుతున్నారు, jagan గారు ఇచ్చారా అలా విమర్శించే అవకాశం?
ఖచ్చితంగా ఎన్ని రోజుల పాటు చేయకపోవడం అన్నటువంటి తప్పే కదా మనం అనుకున్నది ఇంతకుముందు. ఇప్పుడు ప్రతి ఏడాది నలభై వేల పోస్టులు చొప్పున ఇచ్చుంటే ఐదేళ్లలో ఐదు నలభైలో అదిగో చూసావా jagan వచ్చినప్పుడే ఇరవై నలభై వేల ఉద్యోగాలు ఏడాదికి ఇచ్చాడని చెప్పుకునేవాడు. ఈయన ఏంటంటే అన్నీ కూడా ఫస్ట్ తన మాట అంతా అష్యూరెన్స్ కావాలన్నటువంటి ఉద్దేశంతో ఉద్యోగాలన్నీ ఫస్ట్లోనే ఇచ్చేశాడు. ఈవిడ చెప్పినటువంటి ఉద్యోగాలు పాతిక వేల దాకా ఉద్యోగాలు అన్నది ఉట్టి టీచర్ ఉద్యోగాలు కాదు, అతను ప్రభుత్వ ఉద్యోగాలు పాతిక వేల దాకా ఖాళీగా ఉన్నాయి అన్నటువంటిది అప్పుడు చెప్పుకొచ్చినాడు.
అదే అదే
ఇంకోటి ఏంటంటే ఆ పాతిక వేల ఉద్యోగాలు లెక్కేసుకుంటే కనుక ఇతను రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినాడు.
అంటే మెగా డిఎస్సి అని అన్నారులేండి, ఉద్యోగాల గురించి క్లారిఫై అయిపోయినా మేము మేము వస్తే మెగా డిఎస్సి అన్నారు, అది మరి
అదే అనేది మెగా డిఎస్సి అని చెప్పాడు. అలాగే టీచర్ పోస్టులని భర్తీ చేస్తానని చెప్పాడు. అదే అది చేయలేదన్నే కదా ఇప్పుడు గొడవ అంతా కూడా. వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాటలకి అధికారంలో ఉన్నప్పుడు ఉండే తేడా అదే. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవడో చెప్తాడు, వాళ్ళు వెయ్యి అన్నారు అనుకోండి, వీళ్ళు ఐదు వేలని ముందే మాట్లాడతారు ప్రాక్టికల్గా.
అవును
కానీ ఫైనల్గా వచ్చేటప్పటికి ఎన్ని ఉంటాయి డిపార్ట్మెంటల్గా లెక్క చూస్తే అన్ని ఉండవు.
అవును
ఏంది చాలా టీచర్ చాలా స్కూళ్ళు పనిచేయట్లేదు, అట్లాగే స్కూళ్ళు మెర్జలు చేశారు కాబట్టి ఇది ఉండదు సహజంగా.
అవును, అందులో కొన్ని స్కూల్ని విలీనం చేసేసారు కదా, మెర్జ్ చేసేసారు కదా.
ఇంకోటి ఎయిడెడ్ స్కూళ్ళని మార్చారు, ఎయిడెడ్ స్కూల్లో స్టాఫ్ ఇటుకు వచ్చేసారు కాబట్టి దానికి అన్నిటి కూడా ఇదివరకు ఏంటంటే అలాగే గుడ్డెది చేలో పడ్డట్టు నడిచిపోయింది వ్యవస్థ.
అవును అవును
ఒక స్ట్రీమ్ లైన్ చేశాడు కాబట్టి అక్కడ పోస్టులు అన్నీ ఉంటాయి, అంత మించి ఉండవు.
కానీ ఎవరు వచ్చినా ఇంకా మెగా డిఎస్సి అనేది సాధ్యం కాదేమో రేపు పొద్దున ప్రభుత్వం మారినా లేకపోతే
అంటే ప్రత్యేకించి సృష్టించాలి, ఊరికినే టీచర్ పోస్టులన్నీ భర్తీ చేసేసి తీసుకెళ్లి పార్టీ కార్యాలయాల్లో కూర్చోబెట్టుకుని పని చేయించుకోలేక.
స్కూల్ అసిస్టెంట్లకి మళ్ళీ అసిస్టెంట్లని పెట్టాలేమో. కాంగ్రెస్ పార్టీకి ఒక రకంగా షర్మిల గారి రాక రేపు ఎంతవరకు కలిసి వస్తుందని అనుకోవాలి ఆమె?
అంటే మీకేమన్నా కనబడుతుంది గ్రౌండ్ లెవెల్లో షర్మిల దాని ఇంపాక్ట్?
అంటే ఈ మాటలు ఈ హడావుడైతే మాత్రం బ
అంటే సోషల్ మీడియాలో తప్పించి, అది కూడా ఈవెన్ సోషల్ మీడియాలోనైనా ఎవడు పట్టించుకుంటున్నాడు? దాన్ని వైరల్ చేసుకొస్తున్నది కాస్త కోస్తో తెలుగుదేశం వాళ్ళు.
అంటే jagan తిడుతున్నారు కాబట్టి.
అదే అంతకు మించి ఇంకేమైనా కనబడుతుందా? ఇంపాక్ట్ ఏమైనా కనబడుతుందా? కాంగ్రెస్ పార్టీ అద్భుతంగా చేయబోతోంది రాష్ట్రానికి ఏదన్నా అనేసి. కాంగ్రెస్ పార్టీని నమ్మితే కదా షర్మిలను నమ్మినట్టు.
అవును.
బేసిక్గా ఏంటంటే తిలా పాపం తలా పిడికిడని, ఇందులో ఈ పాపం అసలు పాపానికి పాపకర్తే కాంగ్రెస్. తనది కవర్ చేసుకోవడానికి మిగతా వాళ్ళందరినీ నిందిస్తూ ఉంటుంది. ఒకప్పుడు చంద్రబాబు నిందించారు, తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి నిందిస్తారు, ఫైనల్గా మేము మాత్రమే చేయగలుగుతూ ఉంటారు. ఇప్పుడు సూపర్ సిక్స్ అని చెప్పి తెలంగాణలోను కర్ణాటకలో చెప్పి ఏం చేశారు? పచ్చి దగా చేస్తున్నారు. అదే దగా నడుస్తుంటది. అధికారంలోకి వస్తే ఏదో సాధిస్తామనేసి బేసిక్గా ఏం చేయగలరు అనేటువంటిది అందరికీ తెలిసిందే, వీళ్ళు చేయగలిగేటువంటిది అదే కాదు, కాకపోతే కవర్ చేసుకోవడానికి పనికొస్తుంది.
అవును, రైట్. చూద్దాం షర్మిల గారి వ్యాఖ్యలు ఎంతవరకు కాంగ్రెస్ పార్టీకి కలిసి వస్తాయి. నిజంగా నియంత్రణ దించడానికే ఆమె ఉంటే కనుక మరి ఇక్కడ ఈయన నియంత అవుతారా లేవు రేపు పొద్దున్న అధికారంలోకి వస్తే నా వల్ల కాలేదని చెప్తారా? కాంగ్రెస్ పార్టీకి ఇది కలిసి వస్తుందా లేదా చూద్దాం.